అనగనగా అరటిపండు లాంటి అడవి ఉంది. ఆ అరటిపండు లాంటి అడవిలో ఆపిల్ పండు లాంటి అమ్మాయి అందంగా నడుస్తూ వచ్చింది. ఆ అమ్మాయి ఇడ్లీ లాంటి ఇంటికి వెళ్ళింది. ఇడ్లీ లాంటి ఇంటికి వెళ్ళి తన డ్రెస్ మార్చుకుని చక్కగా రెడీ అయిపోయి ఈతకాయ లాంటి ఈత కొలనులో రోజుటిలాగే ఈరోజు కూడా ఈత కొడుతూ ఉంది. అప్పుడే ఉల్లిపాయలాగా ఉన్నాడు ఒక అబ్బాయి. ఊతప్పం లాంటి బంగ్లా కట్టుకుని వెనక ఇంట్లో ఉన్నాడు. ఆపిల్ పండు లాంటి అమ్మాయిని ఆరగా చూస్తూ ఉన్నాడు. రుసరుసలాడుతూ ఉండే పిల్ల కాస్త ఋషిలాగా కూర్చుని యోగా చేసుకుంటూ ఉంది. ఎలుక లాంటి వెనకింటి ఆవిడ ఆపిల్ పండు లాంటి అమ్మాయి ఇంటికి వచ్చింది. ఏనుగు లాంటి నాయనమ్మ ఆవిడను ఇడ్లీ లాంటి ఇంటి లోపలికి రమ్మని పిలిచింది. అయస్కాంతం లాంటి సోఫా మీద కూర్చుని ఎలుక వెనకింటి ఆవిడ మాట్లాడుతూ ఉంది. అప్పుడే ఒంటె లాంటి వంట మనిషి ఒక గ్లాసుతో వోడ్కా తెచ్చి ఇచ్చాడు. ఓడలాంటి కారు ఒకటి ఇంటి ముందుకు వచ్చి ఆగింది వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా. ఆ ఓడలాంటి కారు నుండి అవుటు లాంటి మనిషి ఒకడు లోపలికి వచ్చాడు. లోపలికి రాగానే ఇడ్లీ లాంటి ఇల్లు తలుపు కొట్టి వాళ్ళని చూసి, అవురా అందరూ ఇక్కడే ఉన్నారా అన్నాడు వోడ్కాను తాగుతున్న వారిని చూసి నవ్వుతూ. అందరూ అమ్మాయికి పెళ్లి మాటల కోసం వచ్చాము అని చెప్పారు. ఆహాహా, కానివ్వండి కానివ్వండి అని అతను కూడా కూర్చొని తాగుతున్నాడు. అప్పుడు కరక్కాయ లాంటి కవిత్వం చెబుతూ ఖడ్గాల వంటి కథలతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు అంతా. ఇక క్షణంలో ఏమైందో ఏమో, ఎలుక లాంటి వెనకింటావిడికి ఆపిల్ పండు లాంటి అమ్మాయి గుర్తుకు వచ్చింది. అప్పటిదాకా కరక్కాయ లాంటి కవిత్వాలు చెప్తున్న అమ్మాయి కాస్త గబ్బిలంలాగా చూస్తూ గంపలాంటి నోరు మీ అమ్మాయికి అన్నది ఎనుకలాంటి ఎనకింటావిడ. ఇక అంతే, చపాతి పిండిలాగా చతికిల పడతాడు చండాలంగా ఆపిల్ పండు లాంటి అమ్మాయినే చూస్తూ ఉంటాడు అబ్బాయి అంటూ అరిచేసింది ఏనుగులాంటి నాయనమ్మ. జాంపండు లాంటి జాజిమల్లిని పట్టుకుని గబ్బిలంలా అరుస్తుంది అన్నావు అన్నాడు ఆ బాంబులాంటి అతను. టమోటా లాంటి టక్కరోడు మీ అబ్బాయి అని మాట్లాడుతుంది ఏనుగులాంటి ముసలావిడ. డప్పు లాంటి డబ్బాలు కొట్టుకుంటే నిజమైపోవు అంది ఎలుకలాంటి వెనకింటావిడ.
తాటికాయ లాంటి నోరు వేసుకుని వాగకు అని తిట్టింది ఏనుగులాంటి ముసలావిడ. దబ్బ పండులా దర్జాలాగా కూర్చున్న నన్ను పిలిచి అవమానిస్తావా అన్నది ఎలుకలాంటి ఎనకింటావిడ. నారింజ పండు లాంటి నారి నా కూతురు, గొడవెందుకు అన్నాడు అవుటులాంటి మనిషి. పత్తిలాంటి సుతిమెత్తను పరువు పోతుంటే గొడవెందుకు అంటావేంటి అన్నది ఏనుగులాంటి నానమ్మ. బత్తాయిలాంటి బంధుత్వాలు బలపరుచుకోవాలి కాని గొడవలెందుకమ్మా అన్నాడు అవుటులాంటి ఆ ఇంటి ఓనరు. మజ్జిగలా మలుచుకుపోదామంటే ముడుచుకు కూర్చుంటుంది కదా ఆవిడ అని ఎలుకలాంటి ఎదురింటావిడ ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఎర్రగడ్డలాంటి వెనకింటి అబ్బాయి రబ్బరు బొమ్మలాంటి పనమ్మాయిని తీసుకొని లోపలికి వచ్చాడు. ఇంతలో లవంగలాంటి లాఠీ పట్టుకుని లాగు నిక్కరు వేసుకున్న పొట్లకాయ లాంటి పోలీసు అక్కడికి వచ్చాడు. వంకాయ లాంటి వకీల్ని కూడా వెంట పెట్టుకుని వచ్చాడు. శనగకాయ లాంటి సేటు ఇంటిలో పనమ్మాయిని ఎర్రగడ్డ లాంటి అబ్బాయి తీసుకొచ్చాడంట అని ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు. షట్పదంలాగా అందరి కళ్ళు ఆశ్చర్యపోతూ చూశాయి. సబ్బుబిలతో కడిగినట్లు గొడవలన్నీ సర్దు పెట్టుకుంటారా, హారతి కర్పూరంలాగా జైల్లో కరిగిపోతారా అని అరిచాడు పొట్లకాయలాంటి పోలీసు. అమ్మమ్మలకి అక్కర్లేని అల్లర్లు ఎందుకు అని అనిపించింది. ఆలోచనతో అందరూ ఒక క్షణం ఆగిపోయారు. రంపం లాంటి మనిషి వచ్చి మీరందరూ ఆగకపోతే రంపంలాగా కోసి పడేస్తా అన్నాడు. అప్పుడే ఇంటి ముందు అమ్మమ్మలందరూ వచ్చి అల్లరి చేయటం ఎందుకు, ఆగిపోండి అన్నారు. ఇంటి ముందు ఇష్యూలెందుకు, ఈర్షలు అసూయలెందుకు అంటూ ఈతకాయ లాంటి అబ్బాయిలు వచ్చి చెప్పారు. ఇక అందరూ అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. పొట్లకాయ లాంటి పోలీసు, మీరు మాటలు ఆపకపోతే నేను జైల్లో వేస్తాను, ఇడ్లీ లాంటి ఇల్లు ఉండదు, ఉల్లిపాయ లాంటి కుర్రోడు ఉండడు అన్నాడు. ఇంతకీ ఎవరు ఏ అబ్బాయిని చేసుకోవాలి, ఎవరు ఏ అమ్మాయిని చేసుకోవాలి తేల్చుకుంటారా లేదా అని అడిగాడు. అప్పుడే యాపిల్ పండు లాంటి అమ్మాయి వచ్చి, రంపం లాంటి ఈ మొనగాడే నాకు ఇష్టం, ఇతనినే నేను పెళ్లి చేసుకుంటాను, ఆ ఉల్లిపాయ లాంటి ఉన్నోడు వెనకింటోడు నాకు వద్దు అని చెప్పేసింది. ఇక అందరూ మంచి నిర్ణయం, ఎవరికి వాళ్ళు జంటలు చేసుకున్నారు, హ్యాపీగా పండగ చేసుకుందాం అనుకుని ఇంటి ముందు కూర్చొని సందడి సందడిగా పండగ చేసుకున్నారు. ఇక ఎవరి దారి వాళ్ళది, మన దారి కూడా మనదే అంటూ ఆపిల్ పండు లాంటి అమ్మాయి వచ్చి మనకి నమస్కారం చేసి వెళ్ళిపోయింది.
హాయ్ గైస్, ఏదో సరదాగా రాయాలి అనిపించింది. జనరల్గా నేను చాలా వరకు అసలు ఈ సరదా, ఈ ఫన్, ఇలాంటి కామెడీవి నేను అస్సలు వెళ్ళను ఆ కాన్సెప్ట్లోకే. బట్ ఎందుకో రాయాలనిపించింది. ఇంకా రాస్తున్నాను కదా ఎటు అని, మన వర్ణమాలతో రాస్తే బాగుంటుంది కదా అని ఆలతోటి రాశాను. మీరు కొంచెం గమనిస్తే మీకు అర్థమవుతుంది. అరటికాయ లాంటి ఆ, ఆపిల్ పండు లాంటి ఆ, ఇడ్లీ లాంటి ఈ, ఇలా వచ్చినాయి అన్నమాట ప్రతి లెటర్కి ముందు. సో మీరు ఈ కథని నచ్చి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ కథ కనుక నిజంగా చాలా అంటే చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది ఈ వీడియోస్ అన్నీ తయారు చేయడానికి, మీ ముందుకు తీసుకురావడానికి. ఈ కథ కొంచెం సక్సెస్ అయితే నేను ఇలాంటి కథలు మీకు మరిన్ని ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you guys, bye.